విజయవాడ అజిత్ సింగ్ నగర్ గంగానమ్మ గుడి సెంటర్ ప్రస్తుతానికి వివాదాలకు నిలయంగా మారింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రాయితో దాడి చేసిన ఘటన జరిగిన చోటనే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బ్యానర్ వివాదం నెలకొందని చెప్పుకోవచ్చు. మరి ఈ ప్రాంతంలో సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ బోండా ఉమామహేశ్వరరావు ఫోటోతో పాటు మైనార్టీ నాయకుడైన షేక్ గౌస్ బాషా ఫోటోను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి పూట షేక్ గౌస్ బాషాకు సంబంధించిన ఫోటోను చించివేయడంతో ఆయనకు సంబంధించిన మైనార్టీ నాయకులందరూ కూడా ఒక్కసారిగా రోడ్డెక్కారు. కొద్ది కాలంగా సెంట్రల్ నియోజకవర్గంలోని మైనార్టీల సంక్షేమం కోసం పాటుపడుతున్న షేక్ గౌస్ బాషాను కావాలని కొంతమంది కించపరుస్తూ ఈ విధంగా బ్యానర్లు చించివేస్తున్నారంటూ ఆయనకు సంబంధించిన మైనార్టీ నాయకులు కొంతమంది ఆగ్రహావేశాలు వ్యక్తం చేసి అజిత్ సింగ్ నగర్ పోలీసులకి రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేశారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
సెంట్రల్ మైనార్టీ కమిటీ మైనార్టీ ఉపాధ్యక్షుడు ఎస్కే మౌలి నా పేరు. ఆ, సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు అని మా నాయకుడు గౌస్ భాష హిందువులకి శుభాకాంక్షలు చెప్తూ బ్యానర్ కట్టడం జరిగింది. మా నాయకుడు ఎదుగుదల ఓర్చుకోలేక కొంతమంది బ్యానరు చింపడం జరిగింది గంగానమ్మ గుడి దగ్గర. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
అరవై మూడు డివిజన్ మైనార్టీ ప్రెసిడెంట్ అండి నేను. అసలు లేదు, మైనార్టీ సెంట్రల్ సెక్రటరీ గౌస్ బాషా గారు బ్యానర్ చింపడం జరిగింది. సంక్రాంతి రోజు బ్యానర్ కట్టాం, దానికి రెండు రోజుల ముందు. ఆ రోజు బాగానే ఉంది. రెండో రోజు చూస్తే తెల్లవారుజామున ఐదు గంటలకి చినిగిపోయి ఉంది. అక్కడ సాగర్ చూసి ఇలా చినిగిందని చెప్పాడు. ఇలాంటి కక్షపూరిత చేయడం, రాజకీయాలు చేయడం ఆపేసి మన మైనార్టీ నాయకుడిని ముందుకెళ్ళేవాడిని ఇంకొద్దిగా ముందుకెళ్ళి సహకరించాలి, కానీ ఇలాంటి దుష్ప్రచారాలు చేయకూడదు. ఇలా చింపడం చాలా ఇదిగా ఉంది. దానివల్ల మనం ఆర్ఆర్పేటలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
నా పేరు మొహమ్మద్ చాంద్ బాషా అండి. సెంట్రల్ నియోజకవర్గం గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు, మా ఎమ్మెల్యే గారు, ఆయన ఆదేశాల మేరకు సెంట్రల్ టీడీపీ మైనారిటీ యొక్క ఇన్ఛార్జి గౌస్ బాషా జనరల్ సెక్రటరీ, ఆయన ఎన్నో ప్రజలకి మంచి పనులు చేసుకుంటూ పోతున్నారు. బ్యానర్లు సంక్రాంతి సందర్భంగా పలు చోట్ల కట్టారు. సింగనగర్ నుంచి కండ్రిక, వాంబే కాలనీ ఇవన్నీ బ్యానర్లు అవి కట్టుకుంటూ కొంచెం మా మైనార్టీల్లో పేదలు వాళ్ళకి హెల్ప్ చేయటం ఇలాంటి కొన్ని మంచి మంచి పనులు చేసుకుంటూ పోతున్నారు. ఆయన కట్టినటువంటి బ్యానర్లు పండుగ సందర్భంగా వాటిని కొంతమంది చింపేయటం జరిగింది. గంగానమ్మ గుడి సెంటరు అక్కడ ఆ ఏరియాలో ఆ చింపిన విధానం అనేది అసలు అది మాకు ఎవరికి నచ్చలేదు. కార్యకర్తలుగా మేము ఎవ్వరం దీన్ని ఓర్చుకోలేకపోతున్నాం. అది ఇది కరెక్ట్ పని కాదు. బ్యానర్లు చింపడం అనేది కరెక్ట్ కాదు. అసలు పండగ సందర్భంగా బ్యానర్లు కట్టుకుంటూ ఉంటాం, అది చాలా సంతోషకరమైన విషయం. ఈ బ్యానర్లు చింపడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని ఎవరు మేము ఉపేక్షించట్లేదు. ఈ బ్యానర్లు కట్టడం అనేది ఇలా ఎప్పుడు వస్తున్నా ఆనవాయితీ. కానీ చింపడం అనేది మాత్రం పద్ధతి కాదు. దీన్ని ఓర్చుకోలేక ఎవరైనా చింపు ఉండొచ్చు. అయినా ఈ విషయం మీద మేము ఆర్ఆర్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఇలా జరగకుండా చూసుకుంటాము, వెంటనే యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకుంటామని సీఏ గారు చెప్పడం జరిగింది. ఈ విషయం అయ్యి మేమందరం కంప్లైంట్ ఇచ్చాం.
ఓకే.
మన బ్యానర్ చించిన వారిపై దిగమాకండి, దయచేసి సమన్వయం పాటించండి. కొంతమంది చేతకాని దద్దమ్మలకి సెంట్రల్ నియోజకవర్గంలో మన ఎదుగుదల, ప్రజల్లో మనకు వస్తున్న మంచి స్పందన, ముఖ్యంగా అనేక సందర్భాలలో మన పనితీరుని మన నాయకులు శ్రీ బోండా ఉమన్న మనల్ని మెచ్చుకున్న సందర్భాలని ఓర్వలేక, మనల్ని ఎదురుగా ఢీకొట్టే దమ్ము లేక బలహీన స్థితిలో ఉన్న దద్దమ్మలు కొందరు మనం ప్రజలకు సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి బ్యానర్లు చించుకుంటూ రాక్షస ఆనందం పొందుతున్నారు. అలాగే నలుగురిలో మనల్ని హేళన చెయ్యాలని సైలెంట్గా మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక మన యువత సమన్వయం పాటించాం పాటిద్దాం. ప్రజల్లో మరింత ముందుకు వెళ్ళి మన నాయకులు బోండా ఉమన్న ఆశయాలకు ఆదర్శంగా పనిచేసి మన సత్తా ఏమిటో అసూయపడే వారికి మరింత రుచి చూపిద్దాం. మీ గౌస్ బాషా.